హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's Kitchen. ఈరోజు మనం సింపుల్ అండ్ హెల్దీ పొట్టు మినపప్పు సున్నుండలు ఎలా చేసుకోవాలో చూద్దాం. పొట్టు మినపప్పులో ఫైబర్తో పాటు మంచి ప్రోటీన్ కూడా ఉంటుంది, ఎముకలకి చాలా మంచిది. మినప సున్నుండలు చేసుకోవడానికి నేను ఒక కప్పు మినపప్పు, ముప్పావు కప్పు బెల్లం, త్రీ స్పూన్స్ బియ్యం, త్రీ ఫోర్ స్పూన్స్ నెయ్యి తీసుకుంటున్నాను. స్వీట్ కొద్దిగా ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు బెల్లం వేసుకోవచ్చు. ఇప్పుడు పెనంలోకి మినప్పప్పు వేసుకొని చిన్న మంట పైన దోరగా వేయించుకోవాలి. నేను పొట్టు మినప్పప్పు తీసుకుంటున్నాను. పొట్టు తీసేసిన మినపప్పుతో అయినా చేసుకోవచ్చు, కాకపోతే పొట్టు మినపప్పుతో చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మినప్పప్పు ఎయిటీ పర్సెంట్ వేగిన తర్వాత బియ్యం వేసుకొని రెండు నిమిషాలు వేయించుకోవాలి. మినప్పప్పు వేగినప్పుడు మంచి వాసన వస్తుందండి. ఇలా వాసన వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని కొద్దిగా చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి వేసుకొని మరీ మెత్తటి పౌడర్ లాగా కాకుండా కొద్దిగా బరకగా ఇలా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని మిగిలిన మినపప్పు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకొని బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లము హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బెల్లం కరిగే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. బెల్లం అంతా ఇలా బాగా కరిగిన తర్వాత గ్రైండ్ చేసుకున్న మినుముల పిండిని వేసుకొని ఉండలు కట్టకుండా అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మినుములు బెల్లం గ్రైండ్ చేసుకొని నెయ్యితో కలుపుకొని అయినా ఉండలు చేసుకోవచ్చు. కాకపోతే ఇలా చేసుకుంటే ఉండలు ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా అంతా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని కాస్త చల్లారిన తర్వాత మనకు నచ్చిన సైజులో ఇలా ఉండలు చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. మీరు కూడా ఇలా మినప్పప్పుతో సున్నుండలు ట్రై చేయండి, చాలా బాగుంటాయి, పిల్లలకి చాలా మంచిది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.